ఎస్సీ జనసంఘం రెండు వేల పదిహేడు నుంచి ఈ రోజు వరకు కూడా అనేక సందర్భాల్లో అలుపెరగని పోరాటం చేస్తూ ప్రజా సమస్యలను ఎదుర్కొంటూ కేసులు పెట్టినా సరే వెనుకడుగు వేయకోకుండా నిష్పక్షపాతంగా ప్రజల కోసమే మమేకవుతూ ప్రజా సమస్యల్ని పరిష్కారం కోసం అనునిత్యం పనిచేస్తూ ఈరోజు ఎస్సీ జనసంఘాన్ని ఈ ప్రభుత్వాలు చేసే ఇబ్బందులు కానీ, అదేవిధంగా కొన్ని వర్గాలు మాపైన దాడి చేస్తుండడం, వాటన్నిటిని తిప్పికొట్టడానికి, ఎదుర్కోవడానికి ఎస్సీ జనసంఘాన్ని మరింత బలోపేతం చేయాలనే ఉద్దేశంతో కమిటీల నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో కూడా కమిటీలు వేస్తాం. ధర్మవరం నియోజకవర్గానికి సంబంధించి డివిజన్ అధ్యక్షులుగా శ్రీనివాస్ గారిని ఎస్సీ జనసంఘం కమిటీ పూర్తిగా ఏకీగ్రీవంగా ఎన్నిక చేయడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ప్రజా సమస్యల్లో అనేక ఇబ్బందులు, సమస్యలు రకరకాలుగా కూడా ఈరోజు జరుగుతున్న దాడులు అన్నిటినీ కూడా అరికట్టాలని ఈ యొక్క ఈ యొక్క నిర్ణయానికి మేము రావడం జరిగింది. ఈ కమిటీలు ఈరోజు ధర్మవరం ఈ కమిటీలు మొత్తం కూడా రాష్ట్ర ఇన్ఛార్జ్ అయినటువంటి మాల్వంత రాంప్రసాద్ గారి ఆధ్వర్యంలో సాకే కులాప అందరం కలిసి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ఈరోజు కార్యక్రమాన్ని నడుపుతున్న సందర్భం. మరీ ముఖ్యంగా దశాబ్దాల కాలంగా ఎక్కడ చూసినా కూడా దాడులు, సమస్యలు, ఇబ్బందులు పడుతూనే ఉన్నాం. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వాలు మారుతున్నాయి, మంత్రులు మారుతున్నారు, సీఎంలు మారుతున్నారు, కానీ మా బ్రతుకులు మాత్రం ఏమాత్రం మారే పరిస్థితి లేదని చెప్పేసి అనేక మంది ఆవేదన చెందుతా ఉన్నారు. నిజంగా ఇక్కడే ధర్మవరం డివిజన్లో సుబ్బారావుపేటలో కూడా ఒక ఘటన చోటు చేసుకుంటే ఒక పీర్ల పండుగ సందర్భంగా తప్పెట కొట్టలేదని చెప్పేసి కళ్ళే వేసి కూడా రోడ్డు ఊర్లోకి రాని సందర్భం. ఇంకా ఎక్కడున్నామంటే స్వతంత్ర భారతదేశం అని చెప్పుకుంటా ఉన్నాం, కానీ ఎక్కడ స్వతంత్రం ఉందో అర్థం కాని పరిస్థితి ఈరోజు దళిత సామాజిక మొత్తం కూడా ఈరోజు ఆలోచిస్తూ ఉంది. ఏది ఏమైనా సరే ప్రజా సమస్యలు ఎదుర్కోవడానికి ఎస్సీ జనసంఘం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తూ, అదేవిధంగా భావితరాల భవిష్యత్తు, మా మా యొక్క విధులు, మా యొక్క హక్కుల కోసం ఎందాకైనా ముందుకెళ్తామని చెప్పేసి మరొక్కసారి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి మా ఎస్సీ జనసంఘం కమిటీ సభ్యులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై హింద్.